మహానంది దేవస్థాన పరిసరాలలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. మహానంది దేవస్థాన క్షేత్ర పరిసరాలలో గత 10 రోజులుగా చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. వారం రోజుల క్రితం అన్నసత్రం సమీపంలో పందిపై దాడి చేసి తీసుకెళ్లింది. మహానంది పరిసరాలలో చిరుతపులి సంచారంను గత కొన్ని రోజులుగా స్థానిక ప్రజలు గుర్తిస్తున్నారు. చిరుతపులిని బంధించాలని స్థానికుల నుంచి ఫిర్యాదులు వచ్చినప్పటికీ ఫారెస్ట్ అధికారులు స్పందించడం లేదనే విమర్శలు ఉన్నాయి. బుధవారం తెల్లవారుజామున 5 గంటల సమయంలో మహానందిలోని గోశాల వద్దకు చిరుతపులి వచ్చినట్లు సీసీ కెమెరాలలో రికార్డయింది. గోశాల చుట్టూ రక్షణ ఉండడంతో చిరుతపులి అక్కడ 10 నిమిషాలు వేచి చూసి అక్కడి నుంచి కృష్ణానంది వెళ్లే రహదారిలో వెళ్ళింది. మహానంది శైవ క్షేత్రంలో చిరుతపులి సంచారం ఉండడంతో భక్తులు భయాందోళనకు గురవుతున్నారు. చిరుతపులిని బంధించాలని భక్తులు కోరుతున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.